మణికొండలోని చిత్రపురి కాలనీ సొసైటీ అధ్యక్షులు వల్లబనేని అనిల్ పై ఉన్న ఆరోపణలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సొసైటీ అభివృద్ధి కోసం తను నిరంతరం కృషి చేశానని, ఆర్థిక లోటు ఉన్న సొసైటీని అభివృద్ధి పదంలో నడిపించారన్నారు. కావాలనే తనపై అవినీతి ఆరోపణలు చేశారని, నిజం నిరూపించడానికి బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. చిత్రపురి కాలనీ అభివృద్ధి చెందడానికి కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు తాను రాజీనామాకైనా సిద్ధమన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా చిత్రపురి కాలనీ నిర్మాణాలను ఆపలేదు. చిత్రపురి కాలనీ సభ్యులకు తప్ప బయట వ్యక్తులకు ఎక్కడా ఇళ్ల కేటాయింపు జరగలేదు. తనపై వచ్చినవన్నీ అసత్య ఆరోపణలే. కోర్టులో నేను నిర్దోషిగా మచ్చలేని వైట్ పేపర్లా బయటపడతా. కొందరు కావాల్సి కొన్ని తనపై నిందలు మోపుతున్నారు.
ఈ సొసైటీ ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది, ఇదే సొసైటీ పరిపాలన చేస్తుంది. కోమటిరెడ్డి గారి దగ్గరికి పోయి ఆయనకు పోయి ఎక్కించారు. మంచి మినిస్టర్ ఆయన, ఫిల్మ్ ఇండస్ట్రీ మినిస్టర్, మన మినిస్టర్. ఆయనకు ఏం పోని ఆయనకు అన్ని కొత్త కొత్త ఏవో చెప్పేసి వచ్చింది.
వారి వల్ల సొసైటీ మనుగడ ఆగిపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వారికి ఒకటే నేను చెప్పేది, అంతిమంగా సొసైటీలో ఏ ఒక్క అంశాన్నైనా సరే రెండు భాగాలుగా మేము పరిగణలో తీసుకుంటామండి. ఒకటి, సొసైటీలో సభ్యత్వం తీసేయాలంటే రెండే రెండు ఉంటాయి ఇక్కడ. వారి ఫ్లాట్ క్యాన్సిల్ చేయాలన్నా సరే ఏంటంటే దానికి కారణాలు ఉంటాయి. ఒకటి, క్లియర్గా చిత్రపూర్లో సభ్యుడు జాయిన్ అయిన రోజు సభ్యుడే డైరెక్ట్గా డిక్లరేషన్ ఇస్తాడండి మాకు. మేము ఏ ఒక్క అంశాన్ని కూడా మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేదు. ఎందుకంటే క్లియర్గా డిక్లరేషన్ పత్రం ఇస్తాడు, దాంట్లో క్లియర్గా రాస్తాడు. ఫ్లాట్ అలాట్మెంట్ అయిన తర్వాత 25% కడతాము, మిగతా ఇన్స్టాల్మెంట్లు సొసైటీ చెప్పిన విధంగా కట్టకపోతే నా సభ్యత్వం తీసేసే అధికారం కానీ, నా ఫ్లాట్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం కానీ పూర్తిగా మీకు ఉంది అని క్లియర్గా సంతకం పెట్టిస్తాడు మాకు. మేము ఎప్పుడు కూడా ఆ పరపతి ఎప్పుడు ఉపయోగించలేదండి మేము. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ ఉంటుంది, 25% కట్టిన తర్వాత ఎలా స్లాబ్ వైజ్ కట్టాలి ఎలా అని ఒక 6 భాగాలుగా విభజించడం జరిగింది. అలా కట్టకపోతే నా ఫ్లాట్ తీసేయండి అని చెప్పేసి వారికి ఇచ్చిన ప్రతి అలాట్మెంట్ లెటర్లో కూడా ఉంటుందండి ఎప్పటికప్పుడు. ఎందుకంటే మేము కూడా మన సభ్యులే మన సభ్యులే అని చెప్పేసి మేము కూడా ఎప్పటికప్పుడు ఎగ్జామ్షన్ చేసుకుంటా వెళ్తే ఈరోజు సొసైటీ మనుగడకి ఆటంకం కలిగే విధంగా వారు కూడా సృష్టించడం అది చాలా బాధాకరంగా ఉంది. అసలు సొసైటీ ఎందుకు ఏంటి కమిటీగా ఎందుకు పనిచేయాలనే యొక్క ఆ నిరాసత్వంలోకి కమిటీ సభ్యులు కూడా రావడం జరుగుతుంది. మేము చేసిన తప్పేంటి అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరైనా నిజంగా సొసైటీలో ఉన్న అమౌంట్స్ మిస్యూజ్ చేసి సొసైటీలో ఫండ్స్ కనుక తింటే దాన్ని తప్పుగా భావించవచ్చు. ఇక్కడ అనర్హతగా ఉన్న ఫ్లాట్స్ వాళ్ళు కట్టమన్న డబ్బు సరైన సమయంలో కట్టలేక సొసైటీ మనుగడ ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసివేయడానికి కూడా మేము డైరెక్ట్గా తీసేయకూడదు, వాళ్ళకి నోటీసులు రాస్తాం.
చిత్రపురి గురించి కూడా మాట్లాడితే అతి త్వరలో ఇండస్ట్రీ అంతా కూడా అన్ని విషయాలు కూడా చర్చిద్దామని చెప్పారు. కానీ మా దృష్టికి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు కంప్లైంట్స్ ఏమి రాకుండా చూసుకోండి అని కూడా ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు మా కోఆపరేటివ్ శాఖ మంత్రివర్యులు, వారిని కూడా కలవడం జరిగింది. వారికి అన్ని వివరాలు వివరించడం జరిగింది. అలాగే మన సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వారిని కలవడం జరిగింది. అన్ని విషయాలు చెప్పాము. కానీ ఇప్పుడు కూడా మేము ఫైనల్గా వారిని రేపు కలుస్తున్నాము. మరలా ఒక్కసారి ఎవరైతే అభియోగాలు చేస్తున్నారో వారందరినీ కూడా ఒక్కసారి మాకు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క జనరల్ బాడీకి వారందరూ కూడా మేము తీసుకున్న నిర్ణయాలని వారి ముందు పెట్టి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి వెళ్దామని ఇంకా ఫైనల్గా ఇంకా ఫైనల్ టాస్క్ అనుకోండి ఇది. ఎందుకంటే ఏ నిర్ణయం అయినా సరే ఇప్పుడు తీసుకోకపోతే ఇక సొసైటీ ప్రతి నెల ఇంట్రెస్ట్ రూపంలో కోటి రూపాయలు లాస్ అయ్యే పరిస్థితిలో ఉందండి. ఇక్కడ నా స్వార్థం కోసం నేను ఇదే సీట్లో కూర్చుంటా అని చెప్పేసి ఒక రూమ్కి డోర్ వేసుకుని ఏసీ వేసుకుని కూర్చుంటే నెలకు కోటి రూపాయలు తిరిగింది. రేపొద్దున నాకు ఒక 1 ఇయర్లో పీరియడ్ అయిపోద్ది. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత నేను కూడా వదిలేస్తే ఈరోజు 150 కోట్లు ఉండదు, రేపొద్దున 180 కోట్లు అయింది. ఆ 180 కోట్లు కూడా మళ్ళా ఇటు కన్స్ట్రక్షన్ ఆగిపోయిన ప్రాజెక్ట్ మళ్ళీ లీకేజీలు వచ్చి మళ్ళీ వాటి మరమ్మతులకి మళ్ళీ పెట్టుబడి ఇంకా ఎక్కువైంది. ఇవన్నీ కూడా మనకే భారం. ఎవరు పక్కన వాళ్ళు ఎవరు మళ్ళీ దానికోసం మళ్ళీ లోన్ చేస్తే ఆ లోన్ వడ్డీలు కూడా మళ్ళీ మనమే కట్టుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను దానికి పూర్తిగా నేను సభ్యుల నిర్ణయానికి కట్టుబడి ఉంటా. అలాగే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక ఆఫర్, నేను ఆఫర్గా భావిస్తాను దాన్ని. నేను రిజైన్ చేస్తే సొసైటీకి వాళ్ళు సహకరిస్తామని కనుక మీ ద్వారా ఆ పెద్దలందరూ ఎవరన్నా కనుక నిజంగా అందరితో మాట్లాడి అనిల్ ఒకరు తప్పుకుంటే మేము అందరం సహకరిస్తామని చెప్పేసి అటువంటి ఆధారంతో కనుక వస్తే అది తీర్మానం రేపు జనరల్ బాడీలో పెట్టుకొని నేను కమిటీ సభ్యులుగా ఇక్కడ పక్కనే కూర్చుంటా, వాళ్ళకి నచ్చిన వాళ్ళని ప్రెసిడెంట్గా ఎన్నుకోమనండి. హ్యాపీగా దాన్ని కూడా నేను స్వాగతిస్తున్నా.
ఈ రో హౌస్ విషయంలో ఏంటండి, రో హౌస్ తీసేయాలని ఇంతకుముందు రో హౌస్ ఉండాలి, దాని తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రో హౌస్ ఉండాలి, అక్కడ ఉండాలని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు రో హౌస్ తీసేసి మళ్ళీ ప్లాట్లు కట్టమని చెప్పేసి ఒకటి అంటున్నారు.
అట్లేం లేదండి.
మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ కూడా ఇచ్చారు కదా రో హౌస్ గురించి.
రో హౌస్ గురించి నోటీస్ అంటే ఇక్కడ లేదు. సొసైటీలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. నేను అడిగేది కూడా అదే. అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశాను అని ఎవరైతే భావించారో, ఎవరు ఫ్లాట్ అయితే కోల్పోయామని భావించారో వాళ్ళు రేపు జనరల్ బాడీకి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారి యొక్క సమస్యని సభ్యులందరికీ చెప్పండి. మేము ఇది కట్టాము, ఇంత కట్టాము, ఈ టైంలో కట్టాము, ఈ టైంలో మాకు రిజిస్ట్రేషన్ అడిగాము, కానీ నా ఫ్లాట్ తీసేసి నేను మొత్తం డబ్బు ఈ టైంలో కట్టినా కానీ నేను నిజమైన సినీ కార్మికుని అయినా కానీ కమిటీ తీసివేసిందని రేపు సభ్యులు చెప్తే ఆ సభ్యులు కనుక నిర్ణయం తీసుకుంటే నేను కట్టుబడే ఉంటానండి.
ఇప్పుడు కొన్ని ప్లాట్లు కడుతున్నారని చెప్పేసి అంటున్నారు కొన్ని, అంటే అవి కట్టిన తర్వాత ఎవరికి ఇస్తారు, దాని తర్వాత అలాట్మెంట్ ఎట్లా ఉంటుంది, ఫస్ట్ క్వశ్చన్.
దాని తర్వాత మీరు పార్టీ మారిన తర్వాత ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయా అని చెప్పేసి కొన్ని ఆరోపణలు వినిపిస్తాయి. అంటే ఫస్ట్ మీరు బీజేపీలో గెలిచిన తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళారు, టీఆర్ఎస్ అధికారంలో లేని తర్వాతనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ మీద కుట్ర పన్ని మిమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని తర్వాత మీ ప్రెసిడెంట్ పదవి పోయిన తర్వాత ఎవరైతే మీద ప్రెసిడెంట్ పదవికి మీరు రాజీనామా చేస్తే, అంటే వీళ్ళందరూ కూడా మీరు ప్రెసిడెంట్గా ఉండడం ఇష్టం లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. అయితే మీ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేస్తే ఈ యొక్క కేసులన్నీ కూడా మీతో వచ్చే మనం కాంప్రమైజ్ చేసుకుంటారా?
అంటే వాళ్ళు సహకరిస్తారా సొసైటీకి నేను రిజైన్ చేస్తానంటే?
అంటే నాకు వచ్చినటువంటి అనుమానము. దాని తర్వాత మీ మీద ఇవన్నీ కుట్రలు జరిగినాయి. ఇప్పుడైతే చాలా మటుకు ఈ సొసైటీ ఫామ్ కావడానికి అనిల్ గారే వల్లభనేని అని చెప్పేసి అన్నారు, మీ ద్వారానే మొత్తం జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ప్లేట్ ఫిరాయించింది, దాని తర్వాత మీ మీద కేసులు పెట్టడం జరిగింది, ఎన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇవి ఈ రోజే ఇవన్నీ ఎందుకు వచ్చాయి? దాని తర్వాత ఇవన్నీ కూడా మీ మీద జరుగుతున్నట్టు కుట్ర అని చెప్పేసి అనిపిస్తా ఉంది. కానీ మీదేమో